జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. నేటితో శ్రావణ మాసం మొదలైంది. శ్రావణ మాసం అనగానే చాలా సంబరం, ఆహ్లాదకరమైన వాతావరణం. శ్రావణ భాద్రపదాలు 2 నెలలు కూడా వర్ష ఋతువు, పండుగల నెల అంటాం. భాద్రపద మాసం కూడా అంతే. ఆధ్యాత్మికంగా సామాజికంగా ప్రత్యేకతను సంతరించుకున్న మాసం ఈ శ్రావణ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసి ఉంటాడు గనక శ్రావణ మాసం అని చెప్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కనుక శ్రావణ మాసం అని పేరు వచ్చింది నెలకు అని అంటారు. విశేషం ఏమిటి అంటే పార్వతీదేవికి లక్ష్మీదేవికి విశేషంగా పూజలు జరిగే నెల ఇది. ఇంకా చాలా రకాల పండుగలు ఉన్నాయి. ఆ పండుగలన్నిటి వల్లే శ్రావణ మాసానికి వైశిష్ట్యం చేకూరింది. కనుక ఆ పండుగలు ఏమిటో వరుసగా మనం చెప్పుకుందాం. చాలా వస్తాయన్నమాట. ప్రారంభంలో మంగళగౌరి, వరలక్ష్మి వ్రతం, చిట్ట చివరికి శ్రీకృష్ణ అష్టమి, ఇంకా రాఖీ పున్నమి, హయగ్రీవ జయంతి, ఇట్లా రకరకాలు వస్తాయి. మనం వరుసగా చెప్పుకుందాము. శ్రావణ మాసం పండుగలు, వ్రతాలు, నోములు చేసుకోవడానికి అనువైన మాసం. దక్షిణాయనం ప్రారంభమైంది. శుభకార్యాలు జరపరు కానీ పండుగలు, వ్రతాలు, నోములు చేసుకుంటారు. సంవత్సరంలో 5వ నెలగా విశేషమైన కీర్తి పొందింది. మొట్టమొదట వచ్చేది మంగళగౌరి వ్రతం. శ్రావణ మంగళవారం చేసుకుంటారు. 4 మంగళవారాలు చేసుకుంటారు. పార్వతీదేవి పూజ వ్రతం చేస్తారు. రెండవది వరలక్ష్మి వ్రతం. శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేసుకుంటారు. వరాలిచ్చే లక్ష్మీదేవి కాబట్టి ఆమె పూజలు వ్రతాలు చేసి అందరికీ వాయనాలు, తాంబూలాలు, కొన్ని చోట్ల వస్త్రాలు ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. తరువాతిది నాగ చతుర్థి. దీపావళి తరువాత వచ్చే నాగుల చవితి ఎట్లాంటిదో అట్లా చేస్తారు ఈ నాగ చతుర్థి పండుగ. మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం దీన్ని జరుపుకుంటారు.
నాలుగోది శుక్ల లేదా పుత్రదా ఏకాదశి అని చెప్తారు. కుబేరుడి జన్మదినం ఈరోజు కాబట్టి కుబేరుడి పూజలు కూడా చేస్తే విశేషంగా సంపదలు కలుగుతాయి అని చెప్తారు. పుత్ర సంతానం కోరుకునే వాళ్ళు పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. గొడుగు దానం చేస్తే కనుక విశేషమైన ఫలాలు వస్తాయి ఈనాడు అని చెప్తారు. ఎందుకంటే గొడుగంటే ఆచ్ఛాదన. మనకు పిల్లలు పుడితే మనకి వార్ధక్యంలో మనకి ఆసరాగా ఉంటారని మనం అనుకుంటాం కనుక ఆ విధంగానే గొడుగు ఎవరికైనా దానం చేస్తే మనకు సంతానం కలిగి వాళ్ళు మనకు వృద్ధాప్యంలో తోడుగా ఉంటారు అని నమ్ముతారు. తరువాతిది దామోదర ద్వాదశి. దామోదర ద్వాదశి అంటే పేరులోనే తెలుస్తుంది కదా, దామం అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. దామోదరుడు ఎవరు అంటే మహావిష్ణువు అవతారమైన 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు. బాలకృష్ణుడిని యశోదమ్మ బాగా అల్లరి చేశాడని కట్టేసిన తాడుతోటి ఈనాడు మహావిష్ణువుని పూజిస్తారు విశేషంగా. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో 12వ నాడు వస్తుంది ఇది, శుక్ల ద్వాదశి నాడు అనమాట. భక్తులందరికీ కూడా శుభాలు మంగళాలు కలిగించే మహావిష్ణువు ఈనాడు బియ్యం, పళ్ళు, బట్టలు దానం చేస్తారనమాట. సాలగ్రామాలు కూడా విశేషంగా దానం చేస్తారు. ఈ దామోదర ద్వాదశి కన్నా ముందు అంటే మొదటి రోజు ఏకాదశి ఉంటుంది. దాన్ని పుత్రదా ఏకాదశి అని చెప్పుకున్నాం కదా. దాని తర్వాత వచ్చేది దామోదర ద్వాదశి. వీటి తర్వాత రాఖీ పూర్ణిమ వస్తుంది. రాఖీ పూర్ణిమ అంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి చేతికి రక్ష కడతారనమాట. దాన్ని రాఖీ అంటారు. ఉత్తర దేశంలో విశేషంగా జరుగుతుంది. ఆ అన్నదమ్ములు కూడా అక్క చెల్లెళ్ళని గౌరవించి ఆదరించి కానుకలు ఇస్తారు. ఆ అక్క చెల్లెళ్ళ చేతి విందు భోజనం ఆరగిస్తారు. ఉత్తర దేశంలో విశేషంగా జరిగే ఈ పండుగ చాలామంది దక్షిణ ప్రాంతానికి కూడా వలస వచ్చి తమ వృత్తులు జరుపుకోవడంతో మనకు కూడా అలవాటు అయిందనమాట. ఈ రాఖీ పూర్ణిమ నాడే మరి రెండు పండుగలు కూడా వచ్చాయి. దీన్ని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు పాత యజ్ఞోపవీతాన్ని తీసేసి, అంటే వదిలిపెట్టి కొత్త దాన్ని ధరిస్తారు. జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు దీన్ని. ఇటీవల మనం గమనిస్తున్నాం 10-15 ఏళ్లుగా సామూహికంగా ఆలయాల్లోనూ ఇంకా ఇళ్లల్లోనూ విశేషంగా జరుపుకుంటున్నారనమాట ఈ యజ్ఞోపవీతాన్ని.
పర్వాన్ని. ఈనాడే హయగ్రీవ జయంతి కూడా వచ్చింది మనకు. మూడు పండుగలు ఒక్కసారి వచ్చాయన్నమాట. వేద రక్షణ కోసం మహావిష్ణువు హయగ్రీవుడుగా అవతరించిన దినం కాబట్టి జన్మదినం అంటారు కాబట్టి హయగ్రీవ జయంతి అంటారు. సోమకాసురుడు అనేవాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలు అపహరించకపోతే హయగ్రీవుడి అవతారంలో, అంటే గుర్రపు తల ఉన్నటువంటి అవతారంలో స్వామి వెళ్ళి ఆ రాక్షసుడిని సంహరించి వేదాలు తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఈనాడు శనగలు ఉలవలు కలిపి గుగ్గిళ్ళు చేసి స్వామికి నైవేద్యం పెడతారు. తరువాత రాఘవేంద్ర జయంతి వచ్చింది. రాఘవేంద్ర స్వామి మధ్వాచార్యుడు మంత్రాలయంలో ఈయన సజీవ సమాధి పొందాడు. ఈనాడు ఆయన జయంతి కూడా. ఈ సమాధిని దర్శించడానికి విశేషంగా రాఘవేంద్ర జయంతి నాడు వేలాది మంది మంత్రాలయానికి వెళ్తారు. హఠాత్తుగా ఒకనాడు అనుకోకుండా వేసుకున్న కార్యక్రమం వల్ల నేను కూడా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి సమాధిని దర్శించుకునే అదృష్టం నాకు పట్టిందని సంతోషంగా చెప్తున్నాను. తరువాత శ్రీకృష్ణాష్టమి పండుగ. శ్రావణ బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి పుట్టాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణాష్టమి పండుగ వచ్చినప్పుడు మనం దాన్ని విశేషంగా చెప్పుకుందాము. కామిక ఏకాదశి అని మరొక ఏకాదశి వస్తుంది, ఇది బహుళ పక్షంలో వస్తుంది. ఈనాడు నవనీతం అంటే వెన్న దానం చేస్తారు. ఈతి బాధలు పోయి కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్తారు. చిట్ట చివరి పండుగ పోలాల అమావాస్య, అమావాస్య నాడు వస్తుంది అనమాట. సంతానం కోరేవారు దీన్ని చేస్తారు. పోలేరమ్మ అనే గ్రామదేవత పూజ విశేషంగా చేస్తారు. దీనివల్ల పిల్లలకు అకాల మృత్యు భయం పోతుంది. దీని తర్వాత కొత్త నెలకు స్వాగతం చెప్తూ అందరూ కూడా విశేషంగా ఈ పండుగలన్నీ చేసుకుంటూ, అసలు పండుగలు అనేవి ఏమిటి అంటే బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడపడం. తర్వాత నేడు లోపించిపోతున్న ఆత్మీయతలు, ప్రేమలు, అనుబంధాలు కూడా పటిష్టం చేసుకుంటూ తిరిగి మునుపటి ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ రావాలని ఈ పండుగల ద్వారానే అది సమకూరుతుంది కనుక అందరికీ కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తీసుకురావడానికి అన్ని పండుగలు చేసుకుంటూ బంధుమిత్రులందరినీ పిలిచి విశేషంగా జరుపుకుంటూ మళ్ళీ మునుపటి వ్యవస్థ రావాలని అందరికీ కూడా వాళ్ళు కూడా పరస్పరం చెప్పుకోవాలని అందరికీ వినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.